అప్పుడు నేను పొద్దున ఒక పని, తర్వాత డేలో డ్యూటీ చేయడము, సాయంత్రం ప్రోగ్రామ్ చేయడము.
అవునరా చెల్లెకి ముచ్చట అడగాలని అడగొద్దు నాకు తెలియదు, కానీ తండా అంటున్నావు, తండా అనగానే మరి బంజారోళ్ళే అంటారు. ఇంతకు మీరు మీ ఇంటికి ఏం కులం ఇది?
మేము రాతోడు అన్న, మేము బంజారా రాతోడు, శ్రీదేవి రాతోడు నేను.
శ్రీదేవి రాతోడు.
అన్న.
బంజారా ముద్దు బిడ్డ.
బంజారా ముద్దు బిడ్డ.
అవును, ఇంతకు బంజారాలో చాలా మంది కొలువులు వస్తాయి కదా, మనం ఎక్కువ ఏం చదువుకోలేవా?
ఎక్కువ అంటే చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడం వల్ల అమ్మమ్మ తాతయ్యకి మేము వాళ్ళు ఆరు మంది, మేము ఒక నలుగురం పది పన్నెండు మంది అవ్వడం వల్ల ఆయన ఏంటంటే చిన్న ఏజ్ లోనే ఒక పన్నెండు సంవత్సరాల లోపే నాకు పెళ్లి చేయడం జరిగింది.
చిన్న ఉన్నప్పుడే చేసి
చాలా చిన్న ఏజ్ లో పెళ్లి చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇంటికి మేము ఒక ఎనిమిది మంది ఆడపిల్లలం, కూతుళ్ళకి నలుగురు కూతుళ్ళు అయితే కొడుకుకు కూడా ముగ్గురు కూతుళ్ళే పుట్టారు. ఆయన ఒక్క కూతురు ఒక్క కొడుకుని మా తాతయ్య కంటే మా అమ్మమ్మ వాళ్ళ కంటే వాళ్ళ కొడుకుకి వాళ్ళ కూతురికి ఎనిమిది మంది ఆడపిల్లలు పుట్టిర్రు.
ఎనిమిది
ఎనిమిది మంది, కొడుకుకి నలుగురు, కూతురికి ఐదు మంది. ఆ.